శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మీరు ఎక్కువ మంది చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా థర్డ్ క్లాస్, ఫోర్త్ క్లాస్ నుంచి కూడా ఇక్కడే చదువుతున్నారు. యూకేజీ కూడా ఉన్నారా? మరి స్కూల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మీరు కూడా ఉన్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అన్ని రకాల అన్నింటిలో మీరు గొప్పగానే ఉన్నారు కాబట్టి ఈ సంవత్సరం బ్యాచ్ అంటేనే మర్చిపోలేని పరిస్థితి ఉంది బాగా. అందరూ జాగ్రత్తగా పై చదువులకు వెళ్ళిన తర్వాత మారాలి. మీరు కూడా ఇంటర్మీడియట్ వేరుగా ఉంటుంది, ఇంకా తర్వాత బీటెక్ వెళ్ళాక వేరుగా ఉంటుంది. మీరు పెద్దవాళ్ళు అయ్యే ఒక బాధ్యతగా ఉండి మీరు అందరూ కూడా మంచిగా చదువుకుని మరి పేరెంట్స్ని ఇటు స్కూల్కి కానీ అందరికీ మంచి పేరు తీసుకున్నారు. స్టాఫ్ అందరికి కూడా మరి మీరు అందరూ కూడా ఇందా నుంచి చెప్తా ఉన్నారు స్టాఫ్ గురించి కూడా. మరి అట్లా చక్కగా మనం అందరం కూడా మంచి స్టాఫ్ని పెట్టుకొని ఇప్పుడు దాకా మీరు చదువుకుంటూ వచ్చారు కాబట్టి మీరు ముందు ముందు ఇంటర్కి వెళ్ళినా కూడా ఎక్కడైనా ఏ కాలేజీలో ఉన్నా కానీ శుభ్రంగా జాగ్రత్తగా స్కూల్కి చెడు పేరు తీసుకురాకుండా ఈ పిల్లలను చేర్చుకున్నాము వరస్ట్ అని అనుకోకుండా మంచిగా ఉండి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ రేపు 10th class కూడా అందరికీ ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Section onwards. And this is a good experience in the Akshara for you, isn't it? And whatever it may be, good or bad, you have learned everything here in the schooling stage. That is the main thing we are going to say for you. Shall I say in Telugu again? Okay, right? నాన్న, చిన్నప్పటి నుంచి మీరందరూ కలిసి ఉంటారు. తెలిసి తెలియని వయసు కాబట్టి మీ ఫ్రెండ్స్తోని కొంచెం డిస్టర్బెన్సెస్ ఉంటాయి, క్లాషెస్ ఉంటాయి, మళ్ళీ మాట్లాడుకుంటారు. ఓకేనా? అందులో మంచి చెడు తెలియకుండా చేసిన తప్పులు. ఓకే, ఇప్పటికైనా సరే జస్ట్ మీరు దాన్ని కొంచెం రెక్టిఫై చేసుకోగలిగితే రేపు మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. మీరు చేసే ప్రతి పని మీ పేరెంట్స్కి రిలేటెడ్గా ఉంటుంది. Whatever it may be, madam మీరు రోజు చెప్పేదే అని అనుకోకండి, మేము చెప్పేది అదే మేడం. నాన్న, మీరు చేసే ప్రతి పని, ఈవెన్ 10th class result కూడా మీ పేరెంట్సే హ్యాపీ, ఫస్ట్ హ్యాపీయెస్ట్ పర్సన్స్ ఎవరండి? ఎవరు నాన్న? పేరెంట్స్. దానికోసమే ఈ టీచర్స్ ఎంత కోఆపరేటివ్గా మీకోసం హార్డ్ వర్క్ చేశారో మీకు తెలుసు. ఓకేనా? సో దాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఇంకొక ఈ 10 డేసే ఉన్నాయి. ఆల్రెడీ స్కూలింగ్ స్టేజ్లో నేర్చుకున్నారు. ఓకేనా? నెక్స్ట్ ఇంటర్మీడియట్. ఇంటర్మీడియట్లో మీ రైట్ డెసిషన్, మీరు ఎంపీసీయో బైపీసీ ఏదో ఒకటి జాయిన్ అవుతారు. ఎంపీసీలో కష్టపడండి, నెక్స్ట్ గ్రాడ్యుయేషన్కి సెటిల్ అవ్వండి. బట్ సార్ చెప్పినట్టు మీరు కాలేజీకి వెళ్ళిన తర్వాత మీరు ఏ స్కూల్ నుంచి వచ్చారు అని అడుగుతారు ఖచ్చితంగా. If it is good or bad, ఏదైనా సరే ఖచ్చితంగా మీరు ఏ స్కూల్ నుంచి వచ్చారని అడుగుతారు. సో గుడ్గా ఉండటం అంటే గుడ్ థింగ్సే చేయండి, ఇంకా చక్కగా చదువుకోండి. అక్షరా నుంచి ఆల్రెడీ యూఎస్ వెళ్ళిన పిల్లలు కూడా ఉన్నారు, అలానే మీరు కూడా వెళ్తారని కోరుకుంటున్నాను. Okay, right? And once again I wish you all the best for your 10th class examinations and good try to get good result for the Akshara. Okay, thank you.
అందరికి కూడా ఇంతకుముందు 8 బ్యాచ్లు వెళ్ళినాయి, చక్కగా వెళ్ళిపోయారు. ఫస్ట్ బ్యాచ్ నుంచి 8th batch వరకు కూడా ఎంఎస్ కూడా వెళ్ళిపోయారు. ఆల్రెడీ మన పిల్లలు మంచి ప్యాకేజీతో ఫస్ట్ బ్యాచ్, రెండో బ్యాచ్ పిల్లలు స్టార్ట్ అయిపోయారు. మైక్రోసాఫ్ట్, అమెజాన్ ఇలాంటి కంపెనీస్లో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారు. అలా వెళ్ళాలంటే మీరు కూడా ఒక పద్ధతిగా, ఒక ప్రణాళికాబద్ధంగా చక్కగా చదువుకొని ముందు ముందు ఏ కోర్సులు తీసుకుంటే లైఫ్ ఎలా ఉంటుంది అని ఆలోచించుకుంటూ ఇక నుంచి చేసే ప్రతి ఒక్క స్టెప్పు ఆచి తూసి వేయండి. నేను కూడా బైపీసీ చేద్దాం ఇలా కాదు, కొంచెం జాగ్రత్తగా ఎన్నిక చేసుకొని తీసుకోండి. నెక్స్ట్ మన కాలేజీ, మన కాలేజీ అక్షర కాలేజీ ఉంది, మనకి ఇక్కడ ఉంది, నందిగం కూడా 2 బ్రాంచ్ ఒకటి ఉంది. మెయిన్ ఇది ఇక్కడ ఉంటుంది, అది అక్కడ ఉంటుంది. మీకు హాస్టల్ కావాలంటే మన అక్షర నందిగం క్యాంపస్లో జాయిన్ అవ్వచ్చు. ఎక్కడికో దూరంగా పోయి లక్ష లక్షలు తగలబోసి మళ్ళీ మిడిల్లో రావటం అది చాలా ఇబ్బందికరం అన్నమాట. కొంతమంది సెట్ అవుతారు హాస్టల్కి, కొంతమంది సెట్ అవ్వలేరు. ఒక్క రోజులో వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. నాకు ఉన్న ఎక్స్పీరియన్స్లో చెప్తున్నాను అనమాట. అలా చేయకుండా చక్కగా మీరు మంచి ఒపీనియన్ తీసుకొని ఎక్కడ చేరినా సరే ఇంటర్మీడియట్ మంచిగా చదువుకోండి. చేరిన ఒకటో రోజు రెండో రోజు మిమ్మల్ని అడుగుతారు, మీ క్లాస్ టీచర్లు అడుగుతారు వచ్చి, ఏ స్కూల్ నుంచి వచ్చావమ్మా, ఎక్కడి నుంచి వచ్చావు, ఏ ఊరు, ఏంటి, మంచి చెడ్డ, మీ టీచర్లు ఎవరెవరు ఏంటి అని అన్నీ అడుగుతారు. కొంచెం పాజిటివ్గా చెప్పండి, మంచిగా. ఎగిలి ఎగిలి వేషాలు వేయబాకండి ఎక్కడ కూడా. మంచిగా ఉండండి, మంచిగా చదవండి, మంచి ర్యాంకులు తెచ్చుకోండి, ఒక మంచి కాలేజీలో చేరవండి ఇంజనీరింగ్, తర్వాత మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించుకోవాలి. అప్పుడే మీ లైఫ్ సెట్ అవుతుంది, మీ పేరెంట్స్ కూడా ఫుల్ హ్యాపీగా ఉంటారు. మీ తీసుకుపోయే ఫస్ట్ సర్టిఫికెట్ ఓన్లీ 10th క్లాస్తో స్టార్ట్ అవుతుంది అనమాట. 10th, inter, engineering 4 years అయిపోయిన తర్వాత కుదిరితే ఎంఎస్, లేకపోతే ఇక్కడే ఏదైనా మంచి కంపెనీలో మంచి ఉద్యోగం, లైఫ్ సెటిల్ అయిపోతుంది అనమాట. కాబట్టి వచ్చే సర్టిఫికెట్ మీకు మంచిగా ఉండాలని చెప్పేసి అందరూ మంచి టార్గెట్ పెట్టుకోండి. మీకు తెలుసు ఎవరెవరు ఎలా చదువుతారు ఏంటి అనేది. మంచి టార్గెట్ పెట్టుకొని మంచిగా చదువుకోండి. Wish you all the best.
గౌరవనీయులు రామారావు గారు, స్టేజీని అలంకరించినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, my dear students, good evening of all. ముందుగా నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. పరీక్ష అంటే భయపడకూడదు. ముందు భయం లేకుండా హాల్లోకి వెళ్ళాలి ముందు. ఇది మీకు ఒక స్టేజ్ నుంచి ఇంకొక స్టేజ్కి వెళ్ళేటటువంటి టైం ఇది. ఈ టైంలో మీరు చాలా హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. వామ్మో పరీక్ష అని భయపడకూడదు. పరీక్ష హాల్లోకి వెళ్ళిన తర్వాత క్వశ్చన్ పేపర్ని 1, 2, 3 సార్లు చదువుకోవాలి. ముందు మీరు చేయవలసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే త్వరగా క్వశ్చన్ పేపర్ని చదువుకోవాలి. అందులో మీకు ఏ క్వశ్చన్స్ అయితే బాగా వస్తాయో వచ్చినాయి అనుకుంటారో వాటిని ముందు మీరు సెలెక్ట్ చేసుకొని ముందు వాటిని రాయాలి. ఎందుకలా చెప్తున్నానంటే బాగా రాసినటువంటి క్వశ్చన్స్ ముందు మీరు వచ్చినటువంటి క్వశ్చన్స్ రాశారనుకో, వాల్యుయేషన్లో కూడా మంచిగా రాసినటువంటి ఒక సామెత ఉంది. 4-5 క్వశ్చన్లు బ్రహ్మాండంగా రాశారు వీళ్ళు, ఇంకా మిగతా క్వశ్చన్లు కూడా బాగానే రాసి ఉంటారులే అనేటటువంటి అభిప్రాయంలో కొంచెం వాల్యుయేషన్ కూడా కొంచెం ఈజీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేను ఒక 20 మీకు టైం సరిపోతుంది అని అసలు ఏం ఆలోచించొద్దు. రానటువంటి క్వశ్చన్లు ఉంటాయి చూసారా, వాటిని వదిలిపెట్టొద్దు. అసలు వదిలిపెడితే నాకు మార్కు పడదు. కాబా పాయింట్, బాగా వచ్చినటువంటి ఆన్సర్స్ని ముందు రాయటం. ఆ తర్వాత కొంచెం మీకు తెలిసినా తెలియకపోయినా రిలేటెడ్గా ఉండేటటువంటి ఆన్సర్స్ని మీరు కంప్లీట్ చేయటం. మొత్తం మీద అన్ని క్వశ్చన్స్ చాయిస్ ప్రకారం రాసుకోవాలి. తల్లిదండ్రులకి, పాఠశాలకు, తర్వాత దేశానికి ఎంతో ఉపయోగపడతారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
ఒక్క లైఫ్లో కూడా 10th class అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్ అంటే మీ తర్వాత ఫ్యూచర్లో ఎంత హైయర్ స్టడీకి వెళ్ళినా సరే, ఏ జాబ్కి అప్లై చేయాలన్నా, ఈవెన్ పాస్పోర్ట్ కానీ, వీసా ఏదైనా పర్పస్ కానీ, లేదా గవర్నమెంట్ జాబ్కి అప్లై చేయాలన్నా సరే కంపల్సరీగా 10th class certificate అనేది very very important. Even intermediate certificate కూడా ఎవరు అడగరు. మీకు పనికొచ్చేది ఏంటి అంటే అల్టిమేట్గా 10th class certificate. ఫైనల్గా మ్యూజిక్ ఆఫ్ చేసి ఫైనల్గా మీ హైయర్ స్టడీ ఏదైతే ఉంటుందో, బీటెక్ కానీ తర్వాత ఎంఎస్ కానీ ఏదైతే హైయర్ స్టడీ ఉంటుందో ఆ రెండు సర్టిఫికేట్సే మెయిన్ వాల్యుబుల్గా ఉంటాయి మీ లైఫ్లో.
కాబట్టి 10th class certificate అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా, ఈవెన్ మీకు డేట్ ఆఫ్ బర్త్ వెరిఫికేషన్ కావాలన్నా సరే 10th class certificate అడుగుతారు. 10th class సర్టిఫికేట్కి, హైయర్ స్టడీ సర్టిఫికేట్కి ఆ రెండు సర్టిఫికేట్స్ లైఫ్లో మనకి ఇంపార్టెంట్. సో ప్రజెంట్ మీకు 10th class certificate అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో దానికోసం మీరు ఆల్మోస్ట్ 9th class మిడిల్లో, నాకు తెలిసి జనవరి ఆ టైం నుంచి 10th class start చేశారు. స్టార్ట్ చేసి 1.5 ఇయర్ నుంచి 10th class చదువుతున్నారు, బాగా కష్టపడి చదువుతున్నారు. ఈ 1 వీక్ ఇంకా ఉన్నాయి, ఆల్మోస్ట్ 1 వీక్ 10 డేస్ ఉన్నాయి ఇంకా ఎగ్జామ్స్. ఈ 10 డేస్ కానివ్వండి, తర్వాత ఎగ్జామ్స్ ఇంకొక 10 డేస్ కానివ్వండి, 20 డేస్ కూడా మీ సార్ వాళ్ళు, కన్సర్న్ సబ్జెక్ట్ సార్ వాళ్ళు ఏదైతే గైడ్లైన్స్ మీకు ఇస్తున్నారో ఆ గైడ్లైన్స్ని పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి. స్కూల్కి ఎవరు కూడా ఆబ్సెంట్ పెట్టద్దు. మీరు బ్లైండ్గా ఫాలో అవ్వాల్సింది మీ సార్ వాళ్ళని, కన్సర్న్ సబ్జెక్ట్ సార్ వాళ్ళని. ఆ సబ్జెక్ట్ సార్ వాళ్ళు ఏదైతే మీకు గైడ్లైన్స్ ఇస్తారో, ఎవరైనా సరే, ఏ టీచర్ అయినా సరే, నేను చెప్పే స్టూడెంట్కి వాడికి స్థాయికి మించి, అంటే ఒక్కొక్కళ్ళు 99% స్టూడెంట్ ఉంటాడు, ఒక 90% స్టూడెంట్ ఉంటాడు, ఒకడు 50% స్టూడెంట్ ఉంటారు. జనరల్ మేము ఎలా ఆలోచిస్తామంటే వాళ్ళకి స్థాయికి మించి ఒక 10% మార్క్స్ ఎక్కువ రావాలనే ప్రతి టీచరు కోరుకుంటారు. మా పిల్లలకి మార్క్స్ తక్కువ వచ్చినా మేము పెద్ద ఫీల్ అవ్వము, కానీ మేము చెప్పిన పిల్లలకి మార్క్స్ తక్కువ వస్తే మేము చాలా ఫీల్ అవుతూ ఉంటాం. ఏ టీచర్ అయినా సరే అది వాళ్ళ నైజం అది. సో కాబట్టి మీకు ఏ టీచర్ అయినా సరే మిమ్మల్ని ఒక మాట అన్నా, ఒక దెబ్బ కొట్టినా, ఏం చేసినా సరే మీ లైఫ్లో ఒక మంచిగా ఉండాలి, ఆ సబ్జెక్ట్లో మంచి మార్క్స్ రావాలి, ఒక మార్కు పెరగాలి అనే ఉద్దేశంతోనే ఎవరు ఏం చేసినా సరే వాళ్ళు మీ మంచి కోరుకునే వాళ్ళని మర్చిపోవద్దు. మీ పేరెంట్స్ ఎలా అయితే మిమ్మల్ని మా వాడు మంచిగా ఉండాలి, మా అమ్మాయి మంచిగా ఉండాలి కోరుకుంటారో, సేమ్ టీచర్ రోల్ కూడా సేమ్ అంతే. అదేవిధంగా మీ పేరెంట్స్ కూడా మీ మీద చాలా హోప్ పెట్టుకుని ఉంటారు. మీ స్థాయి వాళ్ళకి తెలుసు కాబట్టి మీ మీద ఒక హోప్ ఉంటుంది. మా వాడికి ఇంత రావాలి, మా అమ్మాయికి ఇంత రావాలి, ఇంత పర్సంటేజ్ రావాలి, ఇన్ని మార్క్స్ రావాలి అనేది. సో అది కేవలం ఏంటి అంటే కనుక ఈ 20 డేస్ హార్డ్ వర్క్. మీకు తెలుసు ఎంత సంవత్సరం మొత్తం ఎలా చదివా అనేది ఇంపార్టెంట్ కాదు. ఎవరు చూసినా సరే మార్క్స్ క్రైటీరియా తీసుకుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు మార్నింగ్ 4 లేచి చదువుతున్నారు, ఈవినింగ్ 10 దాకా 11 దాకా చదువుతున్నారు అనుకోండి. చదువుతున్న తర్వాత మీ పక్కింటి వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, పక్కింటి వాళ్ళు ఎవరొకళ్ళు మీ రిలేటివ్స్ వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. రేపు మీకు 600కి 590 మార్క్స్ వచ్చినాయి అనుకోండి, వాళ్ళు ఏమంటారు, మార్నింగ్ 4కి లేచేవాడు, నైట్ అంతా చదివేవాడు, కష్టపడి చదివేవాడు అనుకుంటారు. సేమ్ అలా చదివి రేపు మీకు ఏ 300 290 జస్ట్ పాస్ మార్క్ వచ్చిందనుకోండి, ఏమంటారు వాళ్ళే? సేమ్ మార్నింగ్ 4కి లేచేవాడు, ఈవినింగ్ 10 దాకా వెళ్ళేవాడు, ఎప్పుడు స్కూల్లోనే ఉండేవాడు. వాడు ఏం చదువుతున్నాడేమో, ఏం చదివాడేమో అంటారు. సేమ్ పర్సనే వాడు ఫైనల్గా చూసేది ఏంటంటే ఓన్లీ మీ మార్క్సే. బాగా మార్క్స్ వస్తేనేమో ఒక రకంగా మాట్లాడతారు, బాగా మార్క్స్ రాకపోతే సేమ్ పర్సనే ఇంకో రకంగా మాట్లాడతారు. అది కేవలం ఏంటంటే మీ పర్ఫార్మెన్స్, మీ మార్క్స్ని బేస్ చేసుకొని ఉంటుంది ఎవరైనా సరే. సో కాబట్టి మీ కన్సర్న్ సబ్జెక్ట్ సార్ వాళ్ళ గైడ్లైన్స్ పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి. దాంతోపాటు ముఖ్యంగా ఈ 20 డేస్ హెల్త్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు ఇక్కడ పునుగులు, బజ్జీలు, బయట నూడిల్స్, మంచూరియా.
நாக்குல மூக்கையே தொட்டவ நானடி, பார்வையால் உசுரையே தொட்டவ நீயடி.
தாமரப்பூவுக்கும் தண்ணிக்கும் என்னைக்கும் சண்டையே வந்ததில்லை.
மாமன அள்ளி நீ தாவணி போட்டுக்க மச்சினி யாரும் இல்ல.
ఓడియమ్మ హీట్, ఈడిఎంలో బీట్, రేడియంలో లైట్, పాడిలో ఇటు అటు. ఓడియమ్మ హీట్, ఈడిఎంలో బీట్, రేడియంలో లైట్, పాడిలో ఇటు అటు.
ठुमक ठुमक जब हिट छे तू पहाड़ी बाटों मा, छम छमा पायल घुंघरू बजन त्यार खुटमा, लाल त्यार कंगन हाथ में चूड़ी छन हरा, लाल त्यार कंगन हाथ में चूड़ी छन हरा, चुनरी तेरी आए हाय चुनरी तेरी चमकनी गुलाबी शरारा।
ఆ కుర్చీని మడతపెట్టి, ఆ కుర్చీని మడతపెట్టి,
Craving, craving, craving for you నా పిల్లో పక్కన నావల్ నువ్వు. Tripping, tripping, tripping on you నా ప్లేలిస్ట్ అయిపోయావు. Craving, craving, craving for you నా పిల్లో పక్కన నావల్ నువ్వు. Tripping, tripping, tripping on you నా ప్లేలిస్ట్ అయిపోయావు.
ఆ కుర్చీని మడతపెట్టి.
చాలు మడత.
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరే. కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ కడితే నిద్రపోదు నిండు రాత్రి.
సోకులాడి స్వప్న సుందరి, నీ మడత చూపు మా పటేల మల్లె పందిరి, రచ్చరాజు గుండె ఊపిరి, నీ వంక చూస్తే గుండెలోన డీరి డిరిడిరి. తూనీగా నడుములోన తూటా నెట్టి తుపాకీ పేల్చినావి తింగరి చిట్టి.
ఆ కుర్చీని మడతపెట్టి.
మేడం గారు టైం లేదు అంతమందిని. ఓకే రెడీ, ఇటు చూడరా. Okay ready ready okay ready. ఇస్తా స్కూల్.
వాళ్ళు బాగా చదవాలని కొట్టారా? ఇది వాళ్ళ క్లారిటీ కావాలి.
It's really a complicated question to answer by me. It's really a complicated question to answer by me. I think no one. Time, time, time makes person to be violent. Time makes a person to be mild. Time makes person to be humble. Time makes. So time only made me to be like that, and time will make you to realize what the reason behind it.
Twinkle twinkle little star అసలు పద్యం ఇదా? మనం చిన్నప్పటి నుంచి తప్పు నేర్చుకుంటున్నాం. అసలు పద్యం ఇదనమాట. Anusha.
Good evening to all. నేను వచ్చింది ఈ సంవత్సరమే, కానీ ఇక్కడ నేను చాలా నేర్చుకున్నాను అండ్ మీ అందరినీ మిస్ అవుతున్నాను. నేను ఇక్కడికి వచ్చిన ఫస్ట్ డే నన్ను రిసీవ్ చేసుకుంది Shravani. Really Shravani, you are my best friend. నేను ఇక్కడికి వచ్చిన ఫస్ట్ డే నన్ను రిసీవ్ చేసుకుంది నువ్వే. ఆ తర్వాత అందరు నాకు బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. నిజంగా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. And teachers also, social sir అయితే మరి ఎంత కొట్టినా తిట్టినా కూడా మా కోసమే చేశారు, మేము చదువుకోవాలని. Sir, we are miss you sir. Physics sir, మా క్లాస్ సార్. సార్, మిమ్మల్ని కూడా మేము చాలా మిస్ అవుతున్నాను సార్.
Telugu madam, social. Thank you to all.
For all of you, happy farewell day. We miss you, social sir, physics sir, AP sir, teachers, all members. We miss you.
అలాగే ఉండాలి. అట్ the same time మనకి ఉంది ఓన్లీ 10 డేసే కాబట్టి బాగా కాన్సన్ట్రేట్ చేసి బెస్ట్ రిజల్ట్ మన స్కూల్కి కానీ మీ పేరెంట్స్కి కానీ ఉన్న స్టాఫ్ అందరికి కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you.
Ladies, నాకు నేను ఫోర్త్ క్లాస్లో జాయిన్ అయ్యా ఈ స్కూల్లో. దీంట్లో నాకు బాగా తెలిసిన వాళ్ళు ఇద్దరే, Telugu madam, Brahmam sir. Telugu madam నాకు బాగా తీపి జ్ఞాపకాలు ఇచ్చారు. బ్రహ్మం సార్ అయితే ఇంకా పొద్దున్న లేస్తే చాలా నాకు. ఇంకా దీంట్లో నాకు బాగా ఇష్టమైన దోస్తు ఐదుగురు ఉన్నారు. రిజ్వామ్, గుప్తా, భార్గవయ్యప్ప, ఆసిఫ్. వీళ్ళంటే నాకు చాలా ఇష్టం. నేను వీళ్ళ దగ్గర చాలా నేర్చుకున్నా. ఈ రిజ్వామ్ పోయిన సంవత్సరం వచ్చాడు, కానీ దగ్గర పడ్డారు బాగా. బ్రహ్మం సార్ పొద్దున్న లేస్తే అక్కడ బొండాల దగ్గర ఉన్నావా లేదా అదొక మాట చెప్తా ఉంటారు. షోల్ సార్ ఇంకా చెప్పవసల్లా, ఇంకా మన సారే మొత్తం. ఇంకా ఎప్పుడు చూసినా మాట్లాడటమే. ఫిజిక్స్ సార్ ఇంకా మాకు చెప్పాల్సిన అవసరం లేదు. మా ఫిజిక్స్ సార్ అంటే మా ప్రాణం. మామూలుగా మా ప్రిన్సిపల్ మేడం వచ్చారు. మా ప్రిన్సిపల్ మేడం అంటే మాకు చాలా ఇష్టం. 3 నెలలు అయింది మేడం వచ్చి, కానీ నన్ను చాలా సార్లు తిట్టారు, ఎన్నోసార్లు మాట్లాడారు. అందరూ బాగుంటారు నాతో. మేడం అయితే ఇమాం ఇమాం, బ్రహ్మ సార్ ఇమాం ఇమాం అని పిలుస్తారు. మేడం అయితే మేడం మేము బాగా మిస్ అవుతాం. ఇంకా మళ్ళీ సార్ అయితే ఇంకా చెప్పవసరం మాకు. వాళ్ళతో ఉంటే మాకు ఇంకా చెప్ప తీపి జ్ఞాపకాలు ఉంటాయి మల్లేశ్వర సార్తో, ఎప్పటికీ మర్చిపోలేం friends. Bye friends, my dear melodies, bye.
Bora. Chand Kaushik Nick name అయితే బోరా. అవినాష్ గాడి నిక్ నేమ్ అయితే చోలు. చిన్నగాడి నిక్ నేమ్ అయితేనేమో పొట్టి. అజయ్ గారి నిక్ నేమ్ అయితేనేమో బజ్జి. బాలశివ కుమార్ నిక్ నేమ్ అయితే బొగ్గలో. ఫండ్ బాలగోపిచంద్ నిక్ నేమ్ అయితే ఫండు. ప్రభు గారి నిక్ నేమ్ అయితే లంగా.
మధుకిరణ్ గారి నిక్ నేమ్ అయితే ఎంకే. నిఖిలేష్ గారి నిక్ నేమ్ అయితే షీరో కుక్క. భైరవా, చాలా పేర్లు ఉన్నాయి ఆడికి. లోకేష్ గారి నిక్ నేమ్ అయితే చారీ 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 చారీ. ఆదిత్య గారి నిక్ నేమ్ అయితే మినీ మినీ. టీచర్ మమ్మల్ని తిట్టని రోజు అంటూ లేదు వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడు. ముఖ్యంగా మా క్లాస్ గర్ల్స్ గురించి చెప్పాలనుకుంటున్నా.
సైలెంట్ సార్, మీరు కొట్టింది మాకు ఎప్పుడు దొరకదు సార్. మళ్ళీ కావాలనుకున్నా మాకు అది దొరకదు సార్. అంటే ఫిజిక్స్ సార్ కూడా మా క్లాస్ టీచర్, ఆయన బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Telugu madam also, Brahman sir కూడా. బయాలజీ సార్ అయితే రచ్చ రచ్చ అంటారు. ఫస్ట్లీ మెమోరీస్ అయితే వాష్రూమ్లో చేసిన గొడవలు, ఆ రోజు తీసుకున్న పనిష్మెంట్ కూడా. ఫస్ట్లీ అందరం మా క్లాస్లో అయితే అల్లరి చేసేది రాజేష్, అందరూ చేస్తారు సార్. ఫస్ట్లీ మేము చేసిన పెద్ద ఘోరం ఏంటిదంటే, ఒకసారి SA1 exam అనుకుంటా, పక్కన వాళ్ళతో అదే ఏ పక్కన ప్రణవ్ వాళ్ళందరికీ పేపర్లు పాస్ చేయడం. అది ఎవరికి తెలియదు, లాస్ట్ మూమెంట్ కాబట్టి చెప్తున్నాం. చెబుతున్నాం. Okay sir. Sir మీరు మాకు బాగా చాలా ఇష్టం సోషల్ సార్.
అట్లాంటివి ఏమైనా ఉంటే నా ఫ్రెండ్స్ అందరూ చాలా హెల్ప్ చేశారు. అసలు వాళ్ళనైతే అసలు మర్చిపోలేను అనమాట. నెక్స్ట్ 10th class అనేది మన ఫస్ట్ స్టెప్. ఈ ఫస్ట్ స్టెప్ని కూడా మనం మంచిగా వేయాలని కోరుకుంటున్నాము, అంటే మంచి మార్క్స్తో పాస్ అవ్వాలని. 10th class నుంచి నేనైతే చాలా నేర్చుకున్నాను. లైక్ మోసం చేయడం ఎలాగా, మనం మంచిగా ఉండటం ఎలాగా, ఫ్రెండ్స్ ఎలాగ ఉంటారు, లోకం ఎలా ఉంటుంది, ఇలాగ అన్నీ నేర్చుకున్నాం అనమాట ఈ ఫ్రెండ్స్. ఈ 10th క్లాస్లో నేనైతే చాలా నేర్చుకున్నాను నా జీవితం నుంచి, 10th class నుంచి. That's it, thank you.
She will share her experience.
Good evening to everyone. Happy farewell day. ఈ రోజు ఇక్కడ రావడానికి చాలా ఆనందంగా ఉంది. అందరినీ చాలా మిస్ అవుతున్నాం. టీచర్స్ మాకు బాగా చెప్తారు. చాలా మంది ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. అందరూ బాగా చూసుకుంటారు. ఎంత చిన్న సహాయం, ఎంత చిన్న సమస్య వచ్చినా అందరూ బాగా చూసుకుంటారు. మళ్ళీ సార్ చాలా బాగా మాట్లాడతారు మాతో. నాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ ఇంకా లైఫ్లో బాగా ఇంకా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. 10th క్లాస్లో బాగా మార్క్స్ వచ్చి అందరూ మంచిగా ఫ్యూచర్ని గడపాలని కోరుకుంటున్నాను. Thank you.
Who will say? Solo dance.